Stephen R Covey రాసిన The Seven Habits of Highly Effective People. ఈ పుస్తకం గురించి చాలామందికి తెలిసే ఉంటుంది.
అవును, బహుశా చదివి కూడా ఉంటారు. చాలా ఫేమస్ కదా.
నిజమే. కానీ ఈరోజు మనం కేవలం ఆ 7 అలవాట్లను మళ్ళీ ఒకసారి చెప్పుకోవడం లేదు.
కాదు.
ఈ పుస్తకంలో పైపైన చూసేవారికి కనిపించని కొన్ని లోతైన ఆలోచనలున్నాయి.
వాటిని అన్వేషిద్దాం.
సరిగ్గా చెప్పారు. అసలు కోవీ పుస్తకాన్ని ఒక ప్రశ్నతో మొదలు పెడతారు.
అదే, విజయం అనేది మన వ్యక్తిత్వం మీద, అంటే మన పర్సనాలిటీ మీద ఆధారపడి ఉంటుందా, లేక మన నైతిక విలువల మీద ఆధారపడి ఉంటుందా అని.
అవును, ఆయన personality ethic versus character ethic అంటారు. చాలా సెల్ఫ్ హెల్ప్ పుస్తకాలు టెక్నిక్స్, పాజిటివ్ థింకింగ్ లాంటి పైపైన విషయాల మీద దృష్టి పెడతాయి.
అంటే పర్సనాలిటీ ఎథిక్.
అవును. కాని కోవి చెప్పేదేంటంటే నిజమైన ప్రభావం, నిజమైన విజయం వచ్చేది క్యారెక్టర్ ఎథిక్ నుండి.
అంటే నిజాయితీ, వినయం, ధైర్యం ఇలాంటి శాశ్వతమైన సూత్రాల నుండి అన్నమాట. వైపు. ఆ తర్వాత అందరితో కలిసి పనిచేసే ఇంటర్ డిపెండెన్స్ వైపు ఎలా ప్రయాణిస్తాడో చూద్దాం.
ఈ ప్రయాణమే ఈ పుస్తకానికి ఆయువుపట్టు.
సరిగ్గా చెప్పారు. ఈ ప్రయాణం స్వీయ విజయంతో మొదలవుతుంది. అంటే మనల్ని మనం గెలుచుకోవటం.
మన మీద మనకు కంట్రోల్ రావడం.
అవును, ఇక్కడే మొదటి అలవాటు వస్తుంది, చొరవ చూపడం. ఇది వినడానికి చాలా సాధారణంగా అనిపిస్తుంది కదా?
అనిపిస్తుంది. కానీ కోవీ దీనికి చాలా లోతైన అర్థమిచ్చారు. కేవలం చురుకుగా ఉండటం మాత్రమే కాదు.
అంతకంటే ఎక్కువ.
చాలా ఎక్కువ. చొరవ చూపడమంటే సింపుల్గా చెప్పాలంటే మన జీవితానికి మనమే బాధ్యత వహించడం.
అంటే పరిస్థితులను నిందించకుండా ఉండటం.
అవును. పరిస్థితులు, ఇతరుల ప్రవర్తన మనల్ని నియంత్రించవని గుర్తించడం. దీనికోసం ఆయన రెండు వలయాల గురించి మాట్లాడుతారు. ఒకటి సర్కిల్ ఆఫ్ కన్సర్న్, ఆందోళన వలయం.
అవును. రెండోది సర్కిల్ ఆఫ్ ఇన్ఫ్లుయెన్స్, అంటే ప్రభావ వలయం. చాలామంది తమ శక్తిని అంతా తమ కంట్రోల్లో లేని విషయాల గురించి ఆలోచిస్తూ వృధా చేస్తారు.
వాతావరణం, పాలిటిక్స్, వేరే వాళ్ళు ఏమనుకుంటున్నారో అని.
సరిగ్గావే. కాని చొరవ చూపే వ్యక్తులు తాము మార్చగల విషయాలపై దృష్టి పెడతారు. అంటే తమ అలవాట్లు, తమ పని, తమ స్పందనలు.
తమ ప్రభావ వలయంలో ఉన్న వాటిమీద.
ఎగ్జాక్ట్లీ. వాళ్లు వాతావరణాన్ని నిందించరు, వాళ్లే వాతావరణాన్ని సృష్టిస్తారు.
ఓ, అంటే మన శక్తిని ఎక్కడ పెట్టాలో ఎంచుకోవడమే అసలైన చొరవనమాట. సరే, మన జీవితానికి మనమే బాధ్యులమని నిర్ణయించుకున్నాం. మరి తర్వాతేంటి? ఎటువైపు వెళ్ళాలి?
మంచి ప్రశ్న. ఈ ప్రశ్నకే రెండవ అలవాటు సమాధానమిస్తుంది.
అదే అంతిమ లక్ష్యంతో ప్రారంభించడం.
ఖచ్చితంగా. ఒకసారి డ్రైవింగ్ సీట్లో కూర్చున్నాక గమ్యం ఎక్కడో తెలియాలి కదా.
తెలియాలి.
అంతిమ లక్ష్యంతో ప్రారంభించడం అంటే కేవలం గోల్స్ పెట్టుకోవడం కాదు. ఇది ఇంకాస్త లోతైనది. మీ జీవితం చివరిలో, అంటే మీ ఫ్యూనిరల్లో ప్రజలు మిమ్మల్ని ఎలా గుర్తుంచుకోవాలని కోరుకుంటున్నారో ఊహించుకోమని కోవి చెప్తారు.
ఇది చాలా శక్తివంతమైన ఆలోచన.
అవును, మీరు ఎలాంటి జీవిత భాగస్వామిగా, ఎలాంటి స్నేహితుడిగా, ఎలాంటి సహ ఉద్యోగిగా ఉండాలనుకుంటున్నారో స్పష్టంగా నిర్వచించుకోవడం. ఇది మనకంటూ ఒక పర్సనల్ మిషన్ స్టేట్మెంట్ను తయారు చేసుకోవడం లాంటిది.
అద్భుతం. అంటే మన జీవితానికి ఒక దిక్సూచిని మనమే తయారు చేసుకోవడం. సరే, ఇప్పుడు మన దగ్గర బాధ్యత ఉంది, ఒక స్పష్టమైన గమ్యం కూడా ఉంది. కాని రోజువారీ జీవితంలో ఎన్నో పనులు, పరధ్యానాలు, అర్జెంట్ కాల్స్, ఈ గందరగోళంలో మన గమ్యానికి అనుగుణంగా ఎలా నడవాలి?
ఇది అందరికీ ఉండే సమస్యే. ఇక్కడే మూడవ అలవాటు వస్తోందనుకుంటా.
ముఖ్యమైన వాటికి ప్రాధాన్యత ఇవ్వడం.
అవును, పుట్ ఫస్ట్ థింగ్స్ ఫస్ట్. దీన్ని ఆచరణలో పెట్టడానికి కోవీ ఒక అద్భుతమైన టూల్ ఇస్తారు. అదే time management matrix.
4 quadrants: urgent, important.
అవును, ఆయన సమయాన్ని 4 భాగాలుగా విభజిస్తారు. మొదటిది అత్యవసరం మరియు ముఖ్యం, అంటే సంక్షోభాలు, డెడ్లైన్లు.
అందరూ దీంతోనే సతమతమవుతారు.
నిజమే. రెండవది ముఖ్యం కాని అత్యవసరం కానిది, అంటే ప్లానింగ్, సంబంధాల నిర్మాణం, ఆరోగ్యం. మూడవది అత్యవసరం కాని ముఖ్యం కానిది, కొన్ని మీటింగ్లు, ఈమెయిల్స్ లాంటివి. నాలుగవది అత్యవసరం కానిది, ముఖ్యం కానిది, అంటే టైం వేస్ట్ పనులు.
చాలామంది మొదటి, మూడవ భాగాల్లోనే ఇరుక్కుపోతారు కదా. ఎప్పుడూ అర్జెంట్ పనుల ఒత్తిడిలోనే ఉంటారు.
నిజమే. కాని ప్రభావవంతమైన వ్యక్తులు తమ సమయాన్ని, శక్తిని ఎక్కడ పెడతారంటే రెండవ భాగంలో.
ముఖ్యం కాని అత్యవసరం కాని వాటిలో.
అవును, వ్యూహరచన చేయడం, కొత్త నైపుణ్యాలు నేర్చుకోవడం, వ్యాయామం చేయడం, ఇవన్నీ అర్జెంట్ కాదు, కానీ జీవితాన్ని తీర్చిదిద్దేవి ఇవే.
దీని అర్థం ముఖ్యం కాని పనులకు ధైర్యంగా కాదు అని చెప్పడం నేర్చుకోవాలి.
సరిగ్గా చెప్పారు. అప్పుడే మన జీవిత లక్ష్యాలకు అవును అని చెప్పగలం. ఇది కేవలం టైం మేనేజ్మెంట్ కాదు, లైఫ్ మేనేజ్మెంట్.
సరే, ఈ మొదటి మూడు అలవాట్లు, చొరవ, లక్ష్యం, ప్రాధాన్యత, ఇవి మనల్ని మనం గెలుచుకోవడానికి, అంటే స్వీయ విజయానికి పునాది వేస్తాయి.
అవును, ప్రైవేట్ విక్టరీ అంటారు దీన్ని.
మన వ్యక్తిగత క్రమశిక్షణను పెంచుతాయి. కానీ మనం ఒంటరిగా జీవించం కదా, ఇతరులతో మన సంబంధాలు కూడా ముఖ్యమే.
చాలా ముఖ్యం.
మరి ఈ బలమైన పునాది మీద మనం బహిరంగ విజయాన్ని ఎలా నిర్మించుకోవాలి?
ఇది చాలా కీలకమైన మలుపు. కోవి చెప్పేదేంటంటే స్వీయ విజయం సాధించకుండా బహిరంగ విజయం అసాధ్యం.
అంటే తనను తాను నియంత్రించుకోలేని వ్యక్తి
ఇతరులతో సమర్థవంతమైన సంబంధాలను ఎలా నిర్మించగలడు? అందుకే ఈ క్రమం చాలా ముఖ్యం. ఇక్కడ నుంచే నాలుగో అలవాటు మొదలవుతుంది.
అదే గెలుపు గెలుపు ధోరణిలో ఆలోచించడం. Think win win.
అవును, think win win.
Win win అంటే అందరూ గెలవడం.
కానీ నిజ జీవితంలో, ముఖ్యంగా ఈ పోటీ ప్రపంచంలో ఇది సాధ్యమేనా? ఒక్కరు గెలవాలంటే మరొకరు ఓడిపోవాలి కదా.
అది ఒక రకమైన ఆలోచనా విధానం. దాన్ని స్కార్సిటీ మెంటాలిటీ అంటారు కోవి. అంటే కొరత మనస్తత్వం.
అంటే కేక్ ఒకటే ఉంది, ఒక్కరు పెద్ద ముక్క తీసుకుంటే ఇంకొకరికి చిన్నదే దొరుకుతుంది అనుకోవడం.
సరిగ్గా అదే. కాని కోవి అబండెన్స్ మెంటాలిటీ గురించి మాట్లాడతారు. అంటే సమృద్ధి మనస్తత్వం. అందరికీ సరిపడా అవకాశాలు, విజయాలు ఉన్నాయని నమ్మడం. విన్ విన్ అనేది ఒక టెక్నిక్ కాదు, అదొక ఫిలాసఫీ. నేను గెలవాలి, నువ్వు కూడా గెలవాలి. లేదా ఇద్దరికీ ఆమోదయోగ్యమైన పరిష్కారం దొరకకపోతే నో డీల్ ఎంచుకోవడం.
లేదా
అది కూడా ఒక విన్ విన్ ఆప్షనే. ఎందుకంటే అది దీర్ఘకాలంలో నమ్మకాన్ని కాపాడుతుంది.
గెలుపు గెలుపు ధోరణిలో ఆలోచించడం బాగుంది. కాని ఎదుటివారికి నిజంగా ఏమి కావాలో, వారి గెలుపేమిటో మనకు తెలియకపోతే దాన్ని ఎలా సాధించగలం?
బహుశా మనం ముందు వారిని అర్థం చేసుకోవాలేమో. మీరు సరిగ్గా తరువాతి అలవాటుకు దారితీశారు. ఐదవది, ముందు అర్థం చేసుకోండి, తరువాత అర్థం చేయించండి.
Seek first to understand, then to be understood.
ఇది కమ్యూనికేషన్లో అత్యంత శక్తివంతమైన సూత్రం. చాలామంది ఇతరులు మాట్లాడేటప్పుడు సమాధానం ఇవ్వడానికి వింటారు.
వాళ్ళ అనుభవాన్ని చెప్పడానికి, సలహా ఇవ్వడానికి.
అవును, కాని అర్థం చేసుకోవడానికి వినరు. కోవి ఎంపథెటిక్ లిజనింగ్ గురించి చెప్తారు. అంటే సానుభూతితో వినడం.
అంటే ఎదుటి వ్యక్తి స్థానంలో ఉండి వాళ్ళ ఫీలింగ్స్ని, వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూని నిజంగా గ్రహించడానికి ప్రయత్నించడం.
అదే.
కానీ ఎప్పుడూ ఇతరులను అర్థం చేసుకోవడానికే ప్రయత్నిస్తే మన అభిప్రాయాలకు విలువ ఉండదా? మన వాదనను బలంగా వినిపించడం కూడా ముఖ్యమే కదా?
మంచి ప్రశ్న. ఇక్కడ ముందు అనే పదం చాలా ముఖ్యం. మన వాదనను పక్కన పెట్టమని కోవి చెప్పరు.
ఓకే.
ముందు ఎదుటి వ్యక్తిని పూర్తిగా అర్థం చేసుకుంటే వారికి మనమీద నమ్మకం కలుగుతుంది. ఈ వ్యక్తి నన్ను అర్థం చేసుకుంటున్నాడు అనే భావన కలిగినప్పుడు వాళ్ళు మన మాట వినడానికి సిద్ధంగా ఉంటారు.
అప్పుడు మన దృక్కోణాన్ని పరిగణనలోకి తీసుకుంటారు.
ఖచ్చితంగా. అప్పుడు గెలుపు గెలుపు పరిష్కారానికి దారులు తెరుచుకుంటాయి. ఇది మనల్ని బలహీనపరచదు, మన ప్రభావాన్ని మరింత పెంచుతుంది.
అంటే అసలు విషయం సమాధానం చెప్పడం కాదు, అవతలి వారిని లోతుగా అర్థం చేసుకోవడంలో ఉంది.
అవును.
ఒకరినొకరు అర్థం చేసుకుని గెలుపు గెలుపు ధోరణితో ఉన్నప్పుడు అప్పుడు జరిగేదే ఆరవ అలవాటు, సమష్టి శక్తిని ఉపయోగించడం, సినర్జీ.
సినర్జీ.
ఈ సినర్జీ అంటే కేవలం టీంవర్క్ మాత్రమేనా, లేక దానికంటే లోతైన అర్థం ఉందా?
దానికంటే చాలా లోతైనది. సినర్జీ అంటే మొత్తం దాని భాగాల కన్నా గొప్పదిగా ఉండటం.
Whole is greater than the sum of its parts.
అవును. కోవి చెప్పేదేంటంటే 1 + 1 = 3 లేదా 10 లేదా 100 కూడా కావచ్చు.
వావ్.
ఇది భిన్నత్వాన్ని గౌరవించడంపై ఆధారపడి ఉంటుంది.
ఇద్దరు వ్యక్తులు ఒకేలా ఆలోచిస్తే వారిలో ఒకరు అనవసరం అంటారు.
నిజమే.
కాని ఇద్దరూ భిన్నంగా ఆలోచించి, ఆ భిన్నత్వాన్ని గౌరవించి ఒక కొత్త, మెరుగైన పరిష్కారం కోసం కలిసి ప్రయత్నిస్తే అప్పుడు సృజనాత్మకత పుడుతుంది. ఎవరూ ఊహించని మూడవ ప్రత్యామ్నాయం దొరుకుతుంది. అదే నిజమైన సినర్జీ.
బహిరంగ విజయానికి పరాకాష్ఠ అన్నమాట.
ఎగ్జాక్ట్లీ.
అద్భుతం. ఈ 6 అలవాట్లు ఒకదానికొకటి ఎంత బలంగా ముడిపడి ఉన్నాయో స్పష్టంగా తెలుస్తోంది. స్వీయ విజయం నుండి బహిరంగ విజయం వరకు ఒక పూర్తి వ్యవస్థలా ఉంది.
అవును, ఒకదానిపై ఒకటి ఆధారపడి ఉన్నాయి.
కానీ ఈ వ్యవస్థను నిరంతరం కొనసాగించటం ఎలా? మన శక్తిని, ఉత్సాహాన్ని ఎలా కాపాడుకోవాలి? ఇక్కడే 7వ మరియు చివరి అలవాటు వస్తుంది.
Sharpen the saw.
సామర్థ్యానికి పదును పెట్టడం.
అవును, దీనిని వివరించడానికి కోవి ఒక చక్కని కథ చెప్తారు. అడవిలో ఒక వ్యక్తి రంపంతో చెట్టును కోస్తున్నాడు. గంటల తరబడి చాలా కష్టపడుతున్నాడు.
కాని చెట్టు పడట్లేదు.
పడట్లేదు. ఒకరొచ్చి కొంచెం ఆగి రంపానికి పదును పెట్టుకోవచ్చు కదా, పని వేగంగా అవుతుంది అని అడిగితే,
ఆ వ్యక్తి నాకు సమయం లేదు, నేను చెట్టు కొట్టడంలో బిజీగా ఉన్నాను అంటాడు.
అవును, మనలో చాలామంది చేసేది ఇదే. మన జీవితంలో మనమే అసలైన ఆస్తి. మనల్ని మనం పట్టించుకోకుండా పని చేస్తూనే పోతే మన సామర్థ్యం తగ్గిపోతుంది.
అంటే మనకు మనమే సమయాన్ని కేటాయించుకుని మనల్ని మనం మెరుగుపరుచుకోవడం. ఈ పదును పెట్టడం అంటే వేటిమీద దృష్టి పెట్టాలి?
కోవి 4 ముఖ్యమైన అంశాల్ని చెప్పారు. ఒకటి శారీరకం, అంటే ఫిజికల్.
వ్యాయామం, పోషకాహారం, విశ్రాంతి.
అవును. 2 మానసికం, మెంటల్, అంటే చదవడం, నేర్చుకోవడం. 3 సామాజిక భావోద్వేగపరం, అంటే ఇతరులతో సంబంధాలు, సేవ.
మరి నాలుగోది?
నాల్గవది ఆధ్యాత్మికం, అంటే స్పిరిచువల్. ధ్యానం, ప్రకృతితో సమయం గడపడం, మన విలువలను పునః పరిశీలించుకోవడం, ఇలాంటివి.
అంటే ఈ 4 అంశాలలో మనల్ని మనం క్రమం తప్పకుండా పునరుద్ధరించుకోవాలి.
అవును. అప్పుడే మిగతా 6 అలవాట్లను ఆచరించడానికి అవసరమైన శక్తి, సామర్థ్యం మనకు లభిస్తాయి. ఇది ఒక నిరంతర ప్రక్రియ.
కాబట్టి మొత్తంగా దీని అర్థమేంటంటే, ఈ 7 అలవాట్లు కేవలం కొన్ని చిట్కాలు కావు.
కాదు, అసలు కాదు.
అవి ఒకదానితో ఒకటి ముడిపడి ఉన్న ఒక సంపూర్ణ జీవన విధానం. పరిస్థితులకు కేవలం ప్రతిస్పందించడం నుండి మన జీవితాన్ని మనమే సృష్టించుకోవడం వైపు.
గెలుపు ఓటముల పోటీ నుండి గెలుపు గెలుపు సహకారం వైపు.
అవును. ఇలా మారినప్పుడు మన జీవితం రూపాంతరం చెందుతుంది.
ఖచ్చితంగా. కోవి ఇచ్చే సందేశం చాలా సరళమైనది, కాని జీవితాన్ని మార్చేది. విజయమనేది అదృష్టం కాదు, అది ప్రమాదవశాత్తు జరగదు.
అది మనం రోజూ తీసుకునే నిర్ణయాలు, మనం పాటించే అలవాట్ల ద్వారా నిర్మించబడుతుంది.
అవును, మీ అలవాట్లపై మీరు పనిచేస్తే మీ అలవాట్లు మీ భవిష్యత్తు కోసం పనిచేస్తాయి. ఇది లోపలి నుండి బయటకు జరిగే ఒక ప్రయాణం.
ముందు మన క్యారెక్టర్ను నిర్మించుకుంటే విజయం దానంతట అదే వస్తుంది.
సరిగ్గా చెప్పారు.
ఈ అలవాట్లు ఒకదానికొకటి ఎంతగానో బలాన్నిస్తాయని ఈ చర్చలో చూశాం. అయితే నాకు ప్రశ్న వస్తోంది.
చెప్పండి.
ఈ సమాచారం ప్రకారం ఒక వ్యక్తి తన జీవితంలో అత్యంత గణనీయమైన సానుకూల ప్రభావాన్ని తీసుకురావడానికి ఈ రోజు నుండే స్థిరంగా ఆచరించగలిగే ఆ ఒక్క అలవాటు ఏది?
మంచి ప్రశ్న. మూల గ్రంథం దీనికి ప్రాధాన్యత ఇవ్వలేదు. అది ప్రతి ఒక్కరి వ్యక్తిగత పరిశీలనకే వదిలివేసింది.
బహుశా ఆ మొదటి అడుగు చొరవ చూపడంతోనే మొదలవుతుందేమో, మన నియంత్రణలో ఉన్న వాటితో మొదలుపెట్టడం.
కావచ్చు. ఎవరి ప్రయాణం వారిది, కాని మొదలుపెట్టడం ముఖ్యం.
అవును, ఈ విషయం గురించి ఆలోచించవచ్చు.